నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బుచ్చినాయుడు కండ్రిగలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల నందు సీజనల్ డిసీజెస్ అయినటువంటి డయేరియా మరియు దోమల ద్వారా ప్రజలు అంటూ వంటి విషయాల జ్వరాల నుండి గురించి అవగాహన కలిగించడం పైన చేతుల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించండి అయినది. ప్రతి ఒక్కరూ బహిరంగ మల విసర్జన చేయకుండా ఉపయోగించుకోవాలని, పలవిని సర్జన్ చేసిన తర్వాత భోజనానికి ముందు ఖచ్చితంగా చేతులు శుభ్రంగా కడుక్కోవాలని, వేడి ఆహారం, తాజా ఆహారం, కోరినేషన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ సాఫ్ట్ డయేరియా కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ రవీంద్రనాథ్, సుబ్రహ్మణ్యం సార్, హెచ్ఎం రమణయ్య, వైద్యాధికారి డాక్టర్ దివాకర్, ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేష్ మరియు ఏఎన్ఎం ఆశ పాల్గొన్నారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
అతిసార భారం పడతాము. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలో కూడా దగ్గర దగ్గర మన పక్కనున్న ఊర్లలో కూడా వచ్చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తినక ముందు ఎక్కడెక్కడ అక్కడ ఉంటాము, మనకు కనపడవు కంటికి అవి. మన చేతులు బాగానే ఉన్నాయని అట్లే తింటాము, కానీ కనపడవు అవి. చిన్న చిన్నవి మైక్రోస్కోప్ పేరు వింటారు కదా, దాంట్లో పెట్టి చూస్తే కనపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ భోజనానికి ముందు 3 పూట్ల శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ స్టెప్ ఇది, సరేనా? చేతులు సరిగ్గా కడుక్కోవడం వల్ల మనం తీసుకునే ఆహారము చేతులకు ఉండే ద్వారా అతిసార భారం పడతాము. దాని ద్వారా వాటర్ కంటామినేషన్, మన ఊర్లలో ఎక్కడన్నా పైప్ లైన్లో నుంచి నీరు కంటామినేషన్ అయిపోవడం వల్ల, కలుషితం జరగడం వల్ల అతిసారం వస్తుంది. కాబట్టి తాగే నీరుని కూడా మూడో స్టెప్ ఏంది, తాగే నీరు కూడా 20 నిమిషాల పాటు మీ ఇంట్లో మీ పెద్దోళ్ళు అట్లే నీళ్ళు ఇస్తే ఈ రోజు నుంచి వద్దని చెప్పండి. 20 నిమిషాల పాటు బాగా కాంచి చల్లార్చాలి. అలా వేడి చేయడం వల్ల ఆ లోపల ఉన్న మైక్రోబ్స్ అంటారు, అంటే క్రిమి కీటకాలు మన కంటికి కనపడవు. కనపడితే మనం పడేస్తాము, కనపడవు కాబట్టి అవి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఇప్పుడు నేను చెప్పిన 3-4 స్టెప్స్ తీసుకోవడం వల్ల సింపుల్ సింపుల్ 100కి ఒక 60-70 మంది రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఒకటేంటి, నీళ్లు నిల్వ ఒకటి, చుట్టుపక్కల నీళ్లు నిల్వ ఉండకుండా ఒకటి, దోమలు రాకుండా ఒకటి, మూడోది హ్యాండ్ వాష్ చేసుకోవాలి, నాలుగోది వాటరు బాయిల్ చేయాలి. దాని తర్వాత చెప్పండి ఎవరికన్నా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి పాటించడం వల్ల ఇప్పుడు ఈ 3 నెలల్లో వర్షాకాలంలో ఇంకొకటి నీళ్లు, ఈ వర్షాకాలంలో డెఫికేషన్ చాలా మందికి మన ఊర్లలో చుట్టుపక్కల గ్రామాల్లో గమనించింది ఏంటంటే మోషన్ మల విసర్జన అనేది బయటికి చేస్తారు. ఒకసారి ఆలోచించండి, మన పొట్టలో కూడా ఉంటాయి పురుగులు, బయటికి వెళ్తాము, వర్షపు నీళ్ళల్లో నుంచి వర్షం పడినప్పుడు అవి మన ఊర్లలోకే వచ్చేస్తాయి. మనం తాగే నీళ్ళలోనే ఎట్లా కంటామినేషన్ అవుతుంది, అంటే కలుషితం అవుతుంది, మళ్ళీ మనకే జబ్బులు వస్తాయి. కాబట్టి ఓపెన్ డెఫికేషన్ అంటే బయటకు వెళ్ళకూడదు. మ్యాక్సిమం అందరికి బాత్రూమ్స్ ఉంటే బాత్రూమ్స్లోనే మల విసర్జనం చేయాలి. ఇవి చేయడం వల్ల 100కి 70% రావు. ఇవి చేయకపోవడం వల్ల 100కి 100% అందరూ హాస్పిటల్స్కి వచ్చి ప్రైవేట్ హాస్పిటల్స్లో డబ్బులు ఖర్చు చేసుకుంటారు, టైం వేస్ట్, వృధా వేస్ట్ అన్నీ ఉంటాయి. సో మీరందరూ ఇవి చెప్పినట్టు జాగ్రత్తగా విని ఇంట్లో మీ వాళ్ళు మీరు పాటించడం కాకుండా మీ ఇంట్లో వాళ్ళ పెద్దోళ్ళతో కూడా పాటిస్తారని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎంఈఓ గారికి, ప్రిన్సిపల్ సార్కి ధన్యవాదాలు.
Thank you sir, చాలా మంచి విషయాలు చెప్పారు. మీరందరూ కూడా చెప్పినటువంటి విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మనం ఆ జబ్బులు రాకుండా నివారించుకునే దానికి ప్రికాషన్గా మనం సార్ ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మనం మన ఇంటి దగ్గర చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మన సిహెచ్ఎస్ గారు మాట్లాడారు.
Good morning to all. ముఖ్యంగా సీజనల్ డిసీజెస్ అంటే వాతావరణ అనుకూలిత జబ్బులు, అంటే ఏ వాతావరణానికి ఆ వాతావరణానికి సంబంధించినటువంటి జబ్బులు విజృంభిస్తాయి. ఇప్పుడు ఏం స్టార్ట్ అయింది? వర్షాకాలం స్టార్ట్ అవుతా ఉంది. వర్షాకాలం స్టార్ట్ అవుతా ఉంది కాబట్టి మనకు మెయిన్గా వచ్చే రకాలు ఏవి? జ్వరాలు ఒకటి వస్తుంది, విరేచనాలు ఒకటి వస్తుంది, అంతే కదా. జ్వరాలు ఎందువల్ల వస్తుంది? సార్ చెప్పారు కదా ఇప్పుడు, దేని వల్ల వస్తుంది? దోమకాటు వల్ల వస్తుంది. దోమ కుట్టినంత మాత్రాన జ్వరాలు రావు. నాకు మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, ఫైలేరియా కానీ, మెదడు వాపు వ్యాధి కానీ ఉంటే నన్ను కుట్టిన దోమ మిమ్మల్ని కుట్టినప్పుడు మీకు కూడా వచ్చే అవకాశం ఉంది. అలా ఒకరి నుండి ఒకరికి ఈ జబ్బులు వ్యాప్తి చెందుతూ ఉంటుంది. కాబట్టి దోమకాటు ద్వారా ఏమేమి వస్తాయి? Malaria, filaria, dengue, chikungunya, మెదడు వాపు వ్యాధి, జాపనీస్ ఎన్సెఫలైటిస్, ఈ 5 రకాలైనటువంటి విష జ్వరాలు దోమకాటు ద్వారా ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్మిట్ అవుతుంది అన్నమాట. కాబట్టి మనము ఆ వైరస్ని, బ్యాక్టీరియాని మనం చంపలేము. అవి కంటికి కనబడుతుందా? అవి కంటికి కనబడవు. కానీ వాటిని ట్రాన్స్మిట్ చెందేటటువంటిది ఏది? దోమలు. ఆ దోమలను నిర్మూలించగలిగితే మనకు ఈ జబ్బులు అనేది ఒకరి నుండి ఒకరికి వ్యాపించకుండా ఉంటాయి. దోమలను నిర్మూలించడానికి మనకు సాధ్యమవుతుందా?
చెప్పండి, అవుతుందా లేదా? అవ్వదు. ఎందుకంటే వాటికి రెక్కలు ఉంటాయి, ఒక చోట నుండి ఒక చోటకి ఎగిరిపోతూ ఉంటుంది. కాబట్టి వాటిని చంపడానికి మన వల్ల కాదు. ఎంత 10% వల వేసుకున్నా, లేదంటే టార్టాయిస్ పెట్టినా, లేదంటే ఆల్ అవుట్ పెట్టినా, లేదంటే రెపెల్లెంట్స్ పూసుకున్నా 10% ప్రొటెక్ట్ అవ్వగలుగుతామే కానీ 100% ప్రొటెక్ట్ అవ్వలేమన్నమాట. కాబట్టి వాటిని చంపడానికి కుదరదు. వాటిని చంపడానికి కుదరదు కాబట్టి ఆల్టర్నేటివ్గా ఏం చేస్తున్నామంటే వాటి యొక్క గుడ్డు, అవి ఏం చేస్తాయి? గుడ్లు పెడుతుంది, పిల్లలు పెడుతుందా? గుడ్లు పెడతాయి. ఎన్ని పెడుతుంది? ఒకసారికి 100 గుడ్లు దాకా పెడుతుంది. ఎన్ని? 100 గుడ్లు పెడుతుంది ఒక దోమ ఒకసారికి. అది ఎక్కడ పెడతాయి దోమలు గుడ్లు? ఏ నీళ్ళల్లో? ఏ నీళ్ళల్లో అయినా పెడుతుంది. మురికి నీళ్ళల్లో అయినా పెడుతుంది, కాలువ నీళ్ళల్లో అయినా పెడుతుంది, వర్షపు ద్వారా వచ్చిన నీళ్ళ ద్వారా అయినా పెడుతుంది, మురికి గుంటల్లో అయినా పెడుతుంది, ఎక్కడైనా పెడుతుంది. కానీ దానికి కావాల్సిందేమి? నీరు 4 రోజుల కన్నా నిలువ ఉండకూడదు. నీళ్లు 4 రోజులకు మించి నీళ్లు ఉంటే అక్కడ దోమలు గుడ్లు పెడుతుంది. ఈరోజు ఫ్రెష్ వాటర్ పోతా ఉంటే అందులో పెట్టదు, నిలిచి ఉండాలి. ఎన్ని రోజులు? 4 రోజుల కన్నా ఎక్కువ నీరు నిలిచి ఉంటే అక్కడ గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టిన తర్వాత గుడ్లో నుండి ఏమొస్తుంది? దోమలు వస్తుందా? లార్వాలు వస్తాయి. దోమలు ఈ గుడ్ల నుండి లార్వాలు వస్తాయి.